Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ అనే చెప్పొచ్చండి. ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది, ఎయిటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కొన్ని మండీల ఆక్షన్ మాత్రమే కంప్లీట్ అయిందండి. ఇంకా జరగాల్సిన ఆక్షన్ వచ్చేసి తొమ్మిది, తొమ్మిదిన్నర అండ్ పది గంటల వరకు జరిగే ఆప్షన్ అంటే అవకాశం ఉంది. సో ఆ మండీల్లో ప్రైస్ టాప్ రేట్ కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ నాలుగు వందల రూపాయలు అండి, four hundred rupees super top అనేది పడింది. అండ్ యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా ధరలు. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. Thank you for watching this video.